నా ఒకసారి మీ వ్యూవర్స్కి అడ్రస్ చెప్పండి అన్న.
వ్యూవర్స్ కట్ట ధర్మపురం, వర వరంగల్ జిల్లా.
ధర్మపురం, వరంగల్ జిల్లా. అదే ఓకే. ఇది ఎన్ని ఇయర్స్ అవుతుందన్న స్టార్ట్ చేసి డైరీ ఫామ్?
టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ చేసాం.
టూ థౌజండ్ థర్టీన్లో.
థర్టీన్
టూ థౌజండ్ థర్టీన్ అంటే మనకి ఎయిట్ ఇయర్స్ దాకా అవుతుంది. ఎన్ని
ఎయిట్ ఇయర్ ఎయిట్ ఇయర్స్ దాకా అవుతుంది.
ఎన్ని గేదెలు ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
స్టా స్టార్ట్ చేసినప్పుడు రెండు గేదెలతో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అక్కడ మన కడిపికొండ కాడ కొన్ని ఉన్నాయి, ఈడ కొన్ని ఉన్నాయి. టోటల్ డెబ్బై గేదెలు ఉన్నాయి.
టోటల్ డెబ్బై గేదెలు ఉన్నాయి. ఎంత ఎంత మిల్క్ ప్రొడక్షన్ వచ్చింది అన్న డెబ్బై గేదెల మీద?
డెబ్బై గేదెల మీద నాలుగు వందల యాభై యాభై లీటర్లు నాలుగు వందల యాభై లీటర్లు ఉన్నది.
నాలుగు వందల యాభై.
దాంట్లో మిల్కింగ్ యానిమల్స్ ఒక టూ ఫిఫ్టీ యానిమల్స్ వరకు, ఏమంటారు ఫిఫ్టీ యానిమల్స్ వరకు మిల్కింగ్.
ఫిఫ్టీ యానిమల్స్ ఉన్నాయి. ట్వంటీ ఏమో మామూలుగా ప్రెగ్నెన్సీ అలా ఉన్నాయి. మిల్క్ ఎంత ప్రైస్కి అమ్ముతారన్న మీరు?
ఎయిటీ రూపీస్కి అమ్ముతాం.
Eighty rupees. Breeding కోసం సెమెన్ ఎక్కడి నుండి తెస్తారు మీరు?
సిమెంట్ కొన్ని మన పంజాబ్లో ఉన్నది కదా లక్ష్మీ డైరీ ఫామ్, అక్కడి నుంచి తెప్పిస్తాం.
పంజాబ్, జలాలాబాద్.
అక్కడి నుంచి తెప్పిస్తాం. ఇంకా ఏబీసీ సిమెంట్ స్టేషన్ నుంచి.
ఏపీ సెమెన్. దొన్న దున్నపోతుని ఏమన్నా వాడతారా?
దున్నపోతులు ఉన్నాయి. మహాలక్ష్మి ఫీమేల్ ఉంది చూడండి హర్యానాలో, దానిది బుల్ మన అక్కడ ఉన్నది.
మహాలక్ష్మి. ఓకే. అది ఎన్ని మిల్ ఎంత మిల్క్ అన్న కెపాసిటీ?
ట్వంటీ సిక్స్ లీటర్స్ ఏమో వచ్చింది ఆడ మహాలక్ష్మి HLD హెచ్ఎల్డిబిలో.
Twenty six. Okay. Grass dry grass ఎంత వేస్తారన్న?
డ్రై గ్రాస్ వరిగడ్డి వేస్తామండి. ఇంకా ఎంత
చెప్ప.
మన పచ్చిగడ్డి వరిగడ్డి రెండు రెండు కలిపి వేస్తాం.
ఇది దానా ఎన్ని కేజీలు వేస్తారు ఇరవై లీటర్లు ఇచ్చే గేదెకి?
The ఫైవ్ కేజీస్ ఒక టైంకి, five KG six kgs వేస్తాం
Five kgs, five to six kgs per time.
ఒక టైంకి.
Okay. Day మొత్తం మీద ten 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 to twelve kgs.
Ten to twelve kgs పడుతుంది.
Okay. Breeding మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఏందన్న?
చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి మనకు. దుడ్డెలైనా within twenty twenty five months కడతాయి.
ఓకే.
ట్వంటీ మంత్స్ మా కాడ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ కూడా ఎదకొస్తున్నాయి. కానీ వెయిట్ వెయిట్ ఉండకపోవడం వల్ల twenty five months twenty months twenty two months లోపు కట్టిస్తున్నాం.
మా ఓకే. మన ఆంధ్ర గే ఆంధ్ర దోళ్ళు కట్టమంటారు.
అది ఐడియా లేదండి. మేము స్టార్టింగ్లో చేసినాం కానీ ఇప్పుడు బ్రీడింగ్ కాన్సెప్ట్ మీద చేసేటప్పుడు మొత్తం ముర్రా మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాం.
ట్వంటీ లీటర్ ఇచ్చే గేదెలు ఉన్నాయా మన దగ్గర?
ట్వంటీ లీటర్స్ ఇచ్చే కొన్ని ఉన్నాయండి.
ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
ఒక ఎనిమిది దాకా ఉంటాయి, ఏడు ఎనిమిది ఉంటాయి.
ఎనిమిది దాకా ఉంటాయి. యావరేజ్ మిల్క్ ప్రొడక్షన్ ఎంత ఉంటుంది అన్న మన దగ్గర? యావరేజ్ గేదె
ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లీటర్స్ ఉంటుంది.
హైయెస్ట్ ఎంత ఉందన్నారు?
Twenty two twenty three litres ఉంది.
Twenty three twenty three litres మన దగ్గర ఇచ్చిందా? Twenty three litres.
ఇచ్చిందండి.
Okay. Milk litre ఎంత కాస్ట్ అన్నారన్న?
Eighty rupees అమ్ముతాం.
Eighty rupees.
తెలంగాణలో మనకి ముర్రా గేదెలు సెట్ కాదంటారు, మీరేం చెబుతారు?
అట్లా ఏమి ఉండదండి, తెలంగాణలో సెట్ కాదని ముచ్చటే ఉండదు.
ఓకే, నెక్స్ట్ ఇయర్ అయినా మనకి పాలు ఇస్తాయా?
ఖచ్చితంగా ఇస్తాయి. Within sixty days ninety days కట్టేస్తాయి కూడా.
ఓకే, ట్వంటీ లీటర్స్ మనం తెలంగాణ హర్యానాలో తెచ్చుకున్నది మనకి ఇక్కడ ఫస్ట్ లాక్ ఇక్కడే.
కట్టేస్తాయి. ఫస్ట్ లాక్టేషన్లో ఆడ ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ ఇట్లా చూసినా ఫస్ట్ లాక్టేషన్ ఇలా ట్వంటీ ఇస్తాయి. నెక్స్ట్ లాక్టేషన్ మళ్ళీ ఆడ ఎంత ఇచ్చిందో అంత పాలు మళ్ళీ ఈడ ఇస్తాయి.
ఓకే, మీరు మన రైతులకి ఏం చెప్తారు అనుకుంటున్నారు? అంటే మన ముర్రా గేదెలు పెట్టొచ్చా పెట్టవా?
ముర్రా గేదెలే వెళ్ళండి, వేరే వాటికన్నా బన్నీ జాఫరాబాదీ కన్నా ముర్రా బెటర్, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఎదకు తొందరగా వస్తాయి, కట్టుడు ప్రాబ్లం ఉండదు, ఏది ప్రాబ్లం ఉండదు.
అన్న చెప్పిన రికార్డింగ్ పోవడం వల్ల ఫ్రెండ్స్ ఇవి నేనే చెప్తాను, ఏమంటారు అన్న చెప్పాడు, అది రికార్డింగ్ మిస్ అయింది. ఇది మనకు వాళ్ళు ఇది వచ్చేసి అన్న వేరే వాళ్ళ వేరే ఫామ్ అండి. ఇది ఇది ఫస్ట్ పెట్టారు ఫామ్, ఇది వేరే ఫామ్. ఇందాక నీకు మిల్కింగ్ వెయింగ్ మిషన్ వెయింగ్ మిషన్లో చూపెట్టింది అది అన్నది రెండో ఫామ్, కొత్త ఫామ్. సో ఇది అన్ వాళ్ళు కుట్టి కూడా వాడతారండి ఎండు కింద ఎండు గిడ్డు కింద. ఇవి ఇప్పుడు చూస్తున్న ఈ మూడు గేదెలు ఆ రోజే లోడ్లో వచ్చాయి. ఆ రోజే లోడ్లో హర్యానా నుండి దిగాయి ఐదు గేదెలు. రెండు గేదెలు వేరే చోట కట్టేశారు. ఇవి మెడిసిన్ అండి, అన్నీ అన్న వాళ్ళే చేస్తారు మెడిసిన్, డాక్టర్ అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎందుకంటే అన్న వాళ్ళకి ఈ ఫీల్డ్లో చాలా నాలెడ్జ్ ఉందని చెప్పారు. హర్యానా వెళ్ళి అంతా ఏమంటారు ఆల్మోస్ట్ అంతా తెలుసుకున్నారు గేదెలు, హర్యానా గేదెలను ఎలా చేయాలి, వాటికి పెయిన్స్ వచ్చినా కానీ లోడ్ తెచ్చినప్పుడు. అక్కడ ఒక బ్రీడర్ ఉన్నాడంట. అంటే నేను కూడా అతని దగ్గరే తెచ్చేది, ఈ బ్రీ అన్న ఈ అన్న తెచ్చే బ్రీడర్ దగ్గరే. ఇది వచ్చేసి మనకి ట్వంటీ లీటర్స్ కెపాసిటీ డ్రై పీరియడ్లో ఉందండి. ఇది ఎయిటీన్ లీటర్స్. ఇదేమో మనకి ఇది కూడా ట్వంటీ లీటర్స్ అని చెప్పాడండి అన్న. ఇంకొక మంచి ఇది వచ్చేసి ట్వంటీ లీ ట్వంటీ టూ లీటర్స్ కెపాసిటీ అండి. చూడొచ్చు, దాని అడ్డర్ క్వాలిటీ కూడా మీకు చూస్తే అర్థమైపోయింది. చాలా మంచి udder quality, twenty two litres capacity గేదండి. ఈ మూడేనండి మనకి లోడ్లో వచ్చింది. ఈ మూడు మా వచ్చినా కానీ లోడ్లో వచ్చినా కానీ చూడండి మీకు గేదెలు ఎలా ఉన్నాయో, ఏ క్వాలిటీలో ఉన్నాయో. అంటే మనకి లోడ్లో వస్తే పాడైపోతాయి గేదెలు అని మన వాళ్ళు అనుకుంటారు. ఇది సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ అండి ఆ గేదె వచ్చేసి మనకి. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఇది మనకి ఫోర్టీన్ లీటర్స్ అవుతున్నాయి అని చెప్పాడండి అన్న. ఫస్ట్ లాక్టేషన్లో ఫోర్టీన్ లీటర్స్ అన్న ఫామ్లోనే పుట్టిందండి. ఇది కూడా వచ్చేసి ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ గేదె అండి. చాలా చిన్న రింగ్ ఉంది, చాలా బ్యూటీ బ్యూటీ కూడా చాలా బాగుందండి గేదె. ఇది వచ్చేసి మనకి నీలి రావి అండి, నీలి రావి. ఇది కూడా మంచి మిల్క్ ఇస్తామండి. ఇవి కూడా ఉన్నాయి అన్న ఫామ్లో. ఇది మనకి ట్వంటీ లీటర్స్ కెపాసిటీ ఉందని చెప్పాడండి. ఇది మనకి నీలి రావి ప్లస్ ముర్రా క్రాస్ వచ్చింది. ఇది కూడా చాలా మంచి గేదెగా ఉందండి, అక్కడ చూశాను నేను. మంచి మిల్క్ ఈల్డ్ ఉన్న గేదె, చూస్తేనే అర్థమైపోతుందండి. దాని వీపు సైజు కానీ సో ఫ్రెండ్స్, ఎవరైనా కా మెయింటైన్ చేయాలనుకుంటే ముర్రా గేదెల్ని మెయింటైన్ చేయండి. ఎక్కువ పాలు ఇస్తాయి మనకి. ఎక్కువ పాలు ఇవ్వడం వల్ల మనం ఎక్కువ ప్రాఫిట్ పొందగలుగుతాం. జై హింద్.
नाम रोशन करेंगे इन लोग का। निरूपा एशिया के पापा पवन सिंह, पवन सिंह भी है। स्टार राजा का रवि किशन। हीरोइन हीरोइन नाम होने वाला है।
<laughs>
थोड़ा सा कम दूसरे बकरे का वेस्ट था।